మూడో అధ్యాయం ముప్పై మూడో వచనం, హృదయపూర్వకముగా ఆయన నరులకు, అంటే మనకి, ఆయన పిల్లలుగా మనకి విచారమైన బాధైన కలుగజేయడు. ఏమండి, ఎంత స్పష్టముగా దేవుని యొక్క ఒక తండ్రి మనసు ఒట్టిపడుతుంది చూడండి దేవునిలో. ఆయన కావాలని ఎవరిని దండించడట, కావాలని ఎవరి మీద కోపపడ్డట, బాధ కలుగజేయడట. అంతే కదండి, తల్లిదండ్రులుగా మనం కూడా మన పిల్లల్ని కావాలని వాళ్ళు గాయం చెయ్యం. వారి మార్పు కోసం ఎలాగైతే మనం గాయం చేస్తున్నామో దేవుడు కూడా అంటున్నాడు, నేను హృదయపూర్వకంగా చేయటం లేదర్రా, కానీ ఎందుకు నన్ను బలవంతం చేస్తున్నారు? నేను ఓర్పు వహిస్తున్నాను మీ మార్పు కోసం, కానీ అది నా బలహీనత అనుకుంటే ఎలా? నాకేమీ కావటం లేదు అని అనుకుంటే ఎలా? దుష్టులు ఏమనుకుంటారట, పొగరెక్కి యెహోవా విచారణ చెయ్యడు. కీర్తనల గ్రంథం చూడండి, దీనికి మనుష్యుల రెస్పాన్స్ ఎలాగుందో చూడండి. దేవుడేమో మనల్ని పోగొట్టుకోకుండా నరకానికి జారిపోను.